మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లు అనిపిస్తుందా? అయితే ఈ చిట్కాలు పాటించి దానిని దూరం చేసుకోండి. ఇంట్లో వస్తువులు కానీ బట్టలు కానీ ఎలా పడితే అలా వదిలేయకూడదు. వాటిని సక్రమంగా అమర్చుకోవాలి. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మురికి బట్టలు ధరించకూడదు. వీటి వల్ల క్రిములు రావటమే కాకుండా వాస్తు ప్రకారం ఈ బట్టలు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. ఇంట్లోని దేవుళ్ళ విగ్రహాలను ఎదురుబెదురుగా అస్సలు ఉంచకూడదు. వీటిని ఎల్లప్పుడూ వేరువేరుగా ఉంచాలి. పక్కపక్కన పెట్టవచ్చు, కానీ ఎదురుబెదురుగా పెడితే నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. నెగిటివ్ ఎనర్జీని ఎలా తరిమి కొట్టాలో చూడండి. ఓ గుప్పెడు రాయి ఉప్పు లేదా దొడ్డు ఉప్పుని అన్ని రూమ్ మూలల్లో పెట్టండి. నలభై ఎనిమిది గంటల తర్వాత దానిని తీసేయండి. నెగిటివ్ ఎనర్జీ తరిమి కొట్టడంలో రాయి ఉప్పు బాగా పనిచేస్తుంది. కుదిరితే ఈ ఉప్పులో కాస్త కుంకుమ కలపండి. ఇంటిని, ఇంట్లో వస్తువులను పైపైన దులపటం కాకుండా పరిశుభ్రంగా ఉంచుకోండి. మీ బెడ్షీట్స్, బ్లాంకెట్స్, కార్పెట్స్ ఇలా అన్నింటినీ కనీసం రెండు వారాలకు ఒకసారైనా శుభ్రపరచుకోండి. పాత పుస్తకాలు, దుస్తులు లాంటివి ఉంచుకోకండి. కుదిరితే ఎవరికైనా దానం చేయండి. ఎంత తక్కువ వస్తువులు ఉంటే అంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. నిశ్శబ్దంగా ఉంటే చాలామందికి నచ్చుతుంది. కానీ అప్పుడప్పుడు ఫుల్ సౌండ్తో పాటలు వినడం లేదా సినిమాలు చూడటం లాంటివి చేస్తే నెగిటివ్ ఎనర్జీ అక్కడి నుండి పారిపోతుంది. తరచుగా మీ ఇంటి కిటికీలను తెరుస్తూ ఉండాలి. ఈగలొస్తాయి, దోమలొస్తాయి అని అలా చేయకుండా ఉండకండి. ఇంట్లోకి ఫ్రెష్ గాలి వస్తే దానితో పాటు పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. మెడిటేషన్ చేస్తే కేవలం మన శరీరానికే కాదు, మన ఆలోచనలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి. దీంతో మీ ఇంటిపై కూడా మంచి ప్రభావం ఉంటుంది. ఇంట్లో సూర్యకాంతి పడే మంచి స్థలం చూసుకుని అక్కడ మెడిటేషన్ చేస్తే పాజిటివ్ ఎనర్జీ నిండుతుంది. ఇంట్లో అప్పుడప్పుడు సెంటెడ్ క్యాండిల్స్ వెలిగిస్తూ ఉండాలి. ఇది మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆహ్వానిస్తుంది. మీ ఇంట్లో ఉన్న ఫర్నిచర్ ఎప్పుడూ ఒకే దగ్గర పెట్టకుండా వీలైతే మరొక చోటికి మార్చండి. సోఫాల పైన ఉన్న క్లాత్ని కూడా శుభ్రంగా ఉంచుకోండి. హాల్లో ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకుంటే ఇల్లంతా ఫ్రెష్గా ఉంటుంది. ఇంట్లో చెట్లను చూస్తే మీ ఆలోచనలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇంట్లో అక్కడక్కడ వెల్లుల్లి రెమ్మలు తగిలించండి. ముఖ్యంగా మెయిన్ డోర్కి తగిలిస్తే ఆత్మలు, దయ్యాలు లాంటివి రాకుండా ఉంటాయి. క్రిస్టల్స్ని కిటికీలు, తలుపులు, మెట్ల మూలల్లో వేలాడదీయండి. అవి నెగిటివ్ ఎనర్జీని రాకుండా చేస్తాయి.